Hi everyone, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము Jumerath bazar అండి. ఇక్కడ ఒక స్టాచ్యూ ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మనకి స్టార్టింగ్ అయితే ఉంటుంది అనమాట. జస్ట్ ఫార్టీ రూపీస్ లోనే ఇవైతే వచ్చేసింది అనమాట. షార్ట్స్ వచ్చేసి ఫార్టీ రూపీస్, ఇంకా టీ షర్ట్స్ వచ్చి చూసుకున్నట్లయితే సిక్స్టీ రూపీస్. అలాగే షూస్ చూసుకున్నట్లయితే బ్రాండెడ్ షూస్ కూడా ఉన్నాయి. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ లో అయితే వచ్చేస్తుంది అనమాట. అలా పట్యాల కానివ్వండి, ఇంకా చాలా మోడల్స్ అయితే ఉంటాయి. ఇంకా కలెక్షన్ కూడా చూసేద్దాం. ఇది వచ్చేసి షూస్ అండి. షూస్ కూడా చాలా మనకి బ్రాండెడ్ న్యూ ఉంటుంది, ఆల్రెడీ యూజ్డ్ కూడా ఉంటాయి అన్నమాట. మీరు చూసి తీసుకోవచ్చు. మీకు జాగింగ్ కానీ డైలీ వేర్ కానీ బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్. మళ్ళీ ఇవి వచ్చేసి నాణాలు అండి. పాతకాలం నాటి నాణాలు కావాలి అంటే తీసుకోవచ్చు మీరు.
చాలా మంది ఇట్లాంటి కలెక్షన్ అనేది చేస్తూ ఉంటారు కాబట్టి
చాలా మందికి యూస్ఫుల్ కూడా. ఇవి ఎలా ఇస్తారు?
పాత పిల్లలు పాత కలెక్షన్ అమ్మా.
ఆ పాత బిల్లలు ఇప్పుడు ఇది తీసుకోవాలంటే ఎలా?
పాత పిల్లలు కూర్చో. పాత పిల్లలు పాత కలెక్షన్.
ఇది ట్వంటీ ఫైవ్,
అమ్ముతరం పిల్లలు పాత అమ్ముతరం కలెక్షన్.
టెన్ పైసా,
ఇది ఓల్డ్ కలెక్షన్. Jumerath Bazar మార్కెట్ బోల్ के डालो.
ఇది టెన్ పైసా, టెన్ పైసా అన్ని ఉన్నాయి.
మార్కెట్ జుమెరత్ బజార్ మార్కెట్.
ఇప్పుడు తీసుకోవాలంటే ఎంత అండి?
ఇరవై రూపాయలు ఒకటి.
ఇరవై రూపాయలకు ఒకటి ఏదైనా.
ఫస్ట్ Line second line.
ఇవేంటి భయ్యా?
Okay, కొన్ని అయితే ట్వంటీ రూపీస్
ఇవేంటి?
ఇది రుద్రాక్ష రుద్రాక్ష
అయితే ఉన్నాయి. ఓకే, రియల్ రుద్రాక్ష ఒరిజినల్.
జడిబుట్టి का झाड़ का है.
ఓకే, ఎంత ఉంటుంది ఈ రుద్రాక్ష ప్రైస్? రుద్రాక్ష అంట అండి ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకా పాత ఈ నోట్స్ కావాలి అంటే కూడా మనం నోట్స్ కూడా ఇచ్చేస్తారు. ఇక్కడ ఇవి చూడండి, పంప్స్ కూడా ఉన్నాయి. డ్రిల్లర్స్ ఉంటాయి కదా, డ్రిల్లింగ్ మిషన్స్, డ్రిల్లింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి.
బోలో స్టార్ట్.
अच्छा माल है पूरा.
ఇవేంటి?
हजार रुपये drill machine Chipping chipping रोड chipping करते रुपया चालू है.
Drilling machine. ఓకే, ఎంత?
तीन వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు. ఓకే, just రెండు వందలు.
ఇది రెండు వందలు. Two hundred two hundred three hundred చాలు.
Okay, వర్కింగ్ ఏనా ఇవి?
వర్కింగ్ వర్కింగ్ ఆధార్గా వర్కింగ్.
ఆహా, ఎంత భయ్యా ఇది?
ఓకే, మూడు వందలు.
మూడు వందలు.
ఓకే
ముప్పై వేలు వస్తుంది మేడం. ఇది టెస్ట్ చేసి ఇస్తాం.
టెస్ట్ చేసి ఇస్తారా?
ఓకే, అవి
ఇక్కడ అది ఇది మూడు వేలు.
మూడు వేలు. అవి ఏంటంటారు?
అది Eleven eleven కూడా
Drilling.
గోడ కొట్టేదేనా? ఓకే, అవి మీ మీవేనా అవి కూడా?
అలాగే ఇది one twenty rupees K G K G K G.
Steel one twenty rupees only K G. Okay, twenty rupees.
Okay,
Five rupees eleven.
ఇవి చూడండి, వన్ ట్వంటీ రూపీస్ కేజీ అంటే ఈ స్టీల్ మాత్రం.
చిన్నది ఉంది. Seventy rupees seventy rupees.
ఇది కూడా ఇక్కడ బేషన్స్, ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి స్టవ్ అండి, ఆ థౌసండ్ రూపీస్ అయితే పడుతుందంట. ఇది వచ్చేసి వాష్ బేషన్స్ ఉంటాయి కదా అవి.
gas stove, laptop,
ఇక్కడ చూసినట్టయితే గ్యాస్ stove ఉంది,
Night
taps కూడా ఉన్నాయి, ప్రింటర్ కూడా ఉందండి.
photo
మనకి ప్రింటర్ కాదు ఇది,
mixie.
Mixie కూడా ఉంది. ఆల్మోస్ట్ కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి.
ये कितने का?
చూడండి, అన్ని చెక్ చేసుకొని తీసుకోవాలి.
ఇవి వచ్చేసి టేప్స్ అండి. టేప్స్ కూడా కొంచెం చిన్నవి పెద్ద అన్ని ఉన్నాయి. ఇవి ఎంతమ్మా?
ఇది రెండు వందల యాభై,
రెండు వందల యాభై. ఐరనా?
ఇది మూడు వందలు, ఇది ఫోర్ హండ్రెడ్,
ఓకే. ఇది ఎంత ఉంటుంది?
ఇది ఏడు వందలు, ఏడు వందలు.
ఎంత? ఏడు వందలా? ఓకే. అల్యూమినియమా అది? ఆహా, బీడ్ది. ఓకే. ఇవి చూడండి, రొట్టె చేసుకుంటారు. ఇంకా నైఫ్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్నవి, కొడవళ్ళు చిన్నవి పెద్ద అన్ని ఉన్నాయి. ఇది ఎంత ఉంటుంది?
అన్ని రకాలు ఉన్నాయి.
మూడు వందల యాభై కళాయి.
ఎంత మా పెంటలు?
ఓకే. పెద్ద, ఒకవేళ పెద్ద కళాయి కావాలంటే పెద్ద కూడా ఉన్నాయి. ఆ పెద్ద కళాయి ఎంత పడుతుంది?
ఏడు వందలు.
ఏడు వందలు. ఓకే. మనం బార్గెనింగ్ చేయొచ్చు, తక్కువ చేసి ఇస్తారు.
ఓకే, రోళ్ళు
ప్రతిదీ అయితే ఉందండి.
అన్ని వెరైటీస్ ఉన్నాయి. గుంత పొంగనాల పెంటలు. సో అన్ని ఏవైనా మనం చెప్పే కాదండి, అని చెప్పడమే చాలా తక్కువ.
గుంట పొంగనాలు, రోళ్ళు కూడా ఉన్నాయి. ఎంత? టూ హండ్రెడ్ ఏదైనా. ఓకే.
ఏదైనా టూ హండ్రెడ్.
అవి త్రీ హండ్రెడ్. ఓకే. ఇవి two hundred, only two hundred rupees అంట. చూడండి ఎంత బాగుందో. మీకు కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలంటే కూడా పడుతుంది అనమాట. ఇవి ఏంటంటే వజ్ర ఏంటి ఏమంటారు వీటిని?
हाँ, अच्छा रहता।
ఇవన్నీ different different types of stones అండి.
हाँ, सब डिफरेंट।
ఇక్కడ వచ్చేసి ఓమన్ ఉంది, ఇక్కడ వేరే ఉంది.
हाँ
ఇక్కడ గవ్వలు చూడండి, గవ్వలు, ఇట్లా మాలలు కావాలంటే మాలలు. ఇవేంటిది?
हाँ, ये बकरी का है,
ఇది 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 అక్కడ చూడండి గుర్రపు నాడ కూడా ఉంది. అట్లా స్టోన్స్ కావాలి.
बकरी
ఓకే. ప్రైస్?
पचास का, सौ का।
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఆ గుర్రపు నాడ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. ఓకే. ఇవన్నీ మూలికలంట,
ఇంటి వాళ్ళు జగడాలు, ఇంటి వాళ్ళు
ఇంట్లో పట్టుకుంటారా?
ఏదన్నా వెళ్ళిపోతుంది.
ఆహా, అవునా. స్టోన్స్ అండి, ఇవి స్టోన్స్ ఉంది.
పాదరసం,
పాదరసం అది. Okay.
Mercury, mercury
Mercury. Okay, mercury కావాలంటే కూడా
mercury
పిల్లలకు పెద్దలు చేయాలి, స్టాండర్డ్ ఉంటాయి బాడీకి, బాడీకి స్టాండర్డ్ ఉంటాయి.
కొనుక్కోవచ్చు. మెర్క్యూరీ వేస్తే. ఓకే. ఇవి వచ్చేసి చూడండి, పట్టుకారు ఉంది. ఇంకా చిన్న చిన్న వస్తువులు ఇంటికి కావాల్సిన అన్ని ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి వాచెస్ కూడా అన్న, వాచెస్ అయితే two hundred one fifty range లో అలా చెప్తున్నారు. ఇంకా తాళాలు కూడా చిన్న పెద్ద అన్ని ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి బ్యాగ్స్ అండి, మనకి లగేజ్ బ్యాగ్స్ ఉన్నాయి, అన్ని బ్యాగ్స్ అయితే ఉన్నాయి.
వెరైటీస్ ఉన్నాయి. ఎంత భయ్యా ప్రైస్?
ట్రావెలింగ్ బ్యాగ్స్ కూడా మంచిగా ఉన్నాయండి.
రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు.
రెండు వేలు. Okay, two thousand two thousand five hundred range లో అయితే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ ఇంటికి కావాల్సిన టూల్స్ అయితే ఉన్నాయన్నమాట.
వీటికి అన్నిటి పేర్లు అయితే నాకు తెలియదు, సో ఇలా చూపించేస్తున్నాను. ఇంకా ఇంటికి డోర్స్ కి పెట్టే బేడాలు కూడా ఉన్నాయి. ఇవి చూడండి, మెటల్ లో కావాలంటే బ్రషెస్ ఇలా కూడా. ఇంకా ఇవన్నీ టైర్స్ అండి, ట్యూబ్ లేకుండా ఉన్నాయి అన్నమాట ఇవైతే. ఇవి చూడండి, ఇవన్నీ హ్యాంగర్స్. హ్యాంగర్స్ ఎంత? ఫిఫ్టీ రూపీస్ కి ఫైవ్, ఫిఫ్టీ రూపీస్ కి సిక్స్ అంట. ఓకే, ఫిఫ్టీ రూపీస్ కి సిక్స్.
అండి మోడీ కోట్స్ ఎంత భయ్ అవి?
ఇది వచ్చేసి coats. Okay,
Four hundred, three hundred.
Three hundred నుంచి ఫోర్ హండ్రెడ్ రేంజ్ లో అయితే ఉన్నాయి కోట్స్ అండి. ఇక్కడ వచ్చేసి మూలికలకు సంబంధించి అన్ని అయితే ఉన్నాయన్నమాట. గవ్వలు, ఇట్లా చక్రాలు, రుద్రాక్షలు, ప్రతిదీ ఇట్లా బీడ్స్ తో వస్తుంటాయి కదా, కొంతమంది వేసుకుంటారు, అలా ఉన్నాయి. ప్రతి రుద్రాక్షకు సంబంధించి కూడా చాలా ఉన్నాయి. శంఖాలు,
ఇక్కడ రావచ్చు అనమాట.
ఎవరికైనా ఇంట్లో పెట్టుకోవాలి లేదంటే పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఇంకా ఇవి వచ్చేసి గుర్రపు నాడాలండి, ప్రతి ఇంట్లో పెట్టుకుంటారు, షాప్స్ లలో పెట్టుకుంటారు. ఇవి గ్లాస్ అండి, గ్లాస్ వస్తుంది కదా మనకి, దాంతో శివలింగాలు చిన్న చిన్న ఇట్లా ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా శివలింగాలు కూడా ఉన్నాయి, ఇంట్లో పెట్టుకోవాలి అని కూడా పెట్టుకోవచ్చు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మూలికలకు సంబంధించి ఏదైనా కావాలంటే జుమేరత్ బజార్ లో ఒక బజార్ మొత్తం ఇట్లే ఉంది, చాలా ఉన్నాయి కలెక్షన్. ఇవన్నీ ఓల్డ్ ఓల్డ్ అండి, ఇవన్నీ పెంక్ డంబెల్స్ ప్రతిదీ ఉందన్నమాట. ఐరన్ బాక్సెస్, ఇట్లా వెయిట్ మిషన్ ఉంటుంది కదా. ఇప్పుడు చూడండి కుక్కర్స్ అండి, ఇవన్నీ కుక్కర్స్ అయితే ఉన్నాయి. ఓల్డ్ కుక్కర్స్, న్యూ కుక్కర్స్ అన్ని అయితే ఉన్నాయి. ఫ్యాన్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి రైస్ కుక్కర్స్, ఇంకా మిక్సీలు కూడా ఉన్నాయి, ఇంకా గ్యాస్ స్టవ్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ షూస్ అండి. షూస్ అయితే చాలా దగ్గర కనిపిస్తుంది. ఇవి చూడండి, మనకి స్టాండ్స్ కావాలంటే స్టాండ్స్ ఉన్నాయి, ఇయర్ ఫోన్స్ ఉన్నాయి, అలాగే ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ అండి ఇవన్నీ, స్పీకర్స్ అలా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి స్టీల్ ఐటమ్స్ అన్నమాట. స్టీల్ ఐటమ్స్ లో కూడా మనకి చిన్న చిన్న ఐటమ్స్, పెద్ద ఐటమ్స్ అన్ని ఉన్నాయి. ఇవన్నీ యూజ్డ్ అనిపిస్తుంది అండి, చెక్ చేసుకొని మీరు తీసుకోండి. చిన్న చిన్న ఐటమ్స్, బేషన్స్, డబ్బాలు, క్యారియర్స్. త్రీ హండ్రెడ్ కి కేజీ రాతండి ఏదైనా. స్టీల్ అయితే స్టీల్ అయితే టూ హండ్రెడ్ కేజీ. ఓకే, రాతండి అయితే మనకి త్రీ హండ్రెడ్ కేజీ అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి కుక్కర్స్ కూడా ఉన్నాయి. ఇంకా చూడండి రైస్ కుక్కర్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మిక్సీలు అయితే ఎన్ని ఉన్నాయి చూడండి, అసలు చాలా ఉన్నాయండి.
చూడండి, మిక్సీలు అయితే చాలా ఉన్నాయి, కానీ చెక్ చేసుకొని వర్క్ అవుతుందా లేదా చెక్ చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఫిల్టర్స్ ఉన్నాయి, అలాగే మనకి వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఒకవేళ మీకు కొత్తగా కావాలి, కొత్తగా కావాలి అనుకుంటే కొత్తగా కూడా తీసుకోవచ్చు. ఇంతకుముందు యూజ్ చూసాం కదా. ఒకవేళ హోటల్ కి గిట్లా కావాలి అనుకుంటారు కదా, ఇవి కళాయిలు అండి, యూజ్డ్ ఉన్నాయి, అన్ని పెద్ద సైజ్ లో ఉన్నాయి. ఇవన్నీ డ్రిల్లింగ్ మిషన్స్. డ్రిల్లింగ్ మిషన్స్ కూడా చిన్న సైజ్, పెద్ద సైజ్ అన్ని ఉంటాయి. ఇవి ఇంకా మళ్ళీ టూల్స్ అండి, కొంచెం పెద్ద పెద్ద ఉంటాయి కదా అవి. ఇంకా పానాలు అవి చిన్నవి, ఇలా గొలుసులు ఉంటాయి కదా, గొలుసు అంటారు, చైన్ అది కూడా ఉంది. ఓకే ఓకే ఇక్కడ చూడండి హ్యామర్స్ కూడా ఉన్నాయి.
అట్లా పెడితే హ్యామర్ అయింది.
ఇంకా ప్యాన్ ఉంది, స్క్రూ డ్రైవర్స్, ప్రతిదీ ఉందండి టూల్స్. ఇంకా ఇక్కడ ఒకటి మళ్ళీ చెప్పల్స్, చెప్పులు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ షూస్, షూస్ కూడా మీకు మంచి కావాలంటే ఇట్లా లెదర్ లో కూడా తీసుకోవచ్చు, లేదు అంటే నార్మల్ గా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది.
మనకి ఇక్కడ టీవీలు కూడా సెకండ్ హ్యాండ్లో అమ్ముతున్నారండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి Samsung T V thirty two inches T V అనమాట. జస్ట్ అంటే జస్ట్ టెన్ థౌసండ్లో వచ్చేస్తుంది. ఇంకొకటి ఎల్జీ టీవీ అయితే ఉంది. ఎల్జీ టీవీ వచ్చేసి మనకి టెన్ థౌసండ్ అని చెప్పారు. ఇది సామ్సంగ్ రెండు కూడా same size thirty two inches ఉన్నాయి. ఇంకా చిన్న టీవీలు వచ్చేసి ఒకటేమో సిక్స్ థౌసండ్, ఇంకొకటేమో five thousand. Just five thousand నుంచి టెన్ థౌసండ్ వరకు అయితే ఉన్నాయి. చెక్ చేసి ఇస్తున్నారు. ఇక్కడ లైటింగ్ పడుతుంది కాబట్టి ఆల్రెడీ ప్లే అవుతుంది వీడియో, బట్ కనిపించట్లేదు. ఇక్కడ ఒకటి వస్తుంది అనమాట, బట్ కనిపించట్లేదండి లైటింగ్ వల్ల. బట్ మనం చెక్ చేసే తీసుకోవాలి, ఎలా ఉంది అనేది కంపల్సరీ చెక్ చేసుకొని తీసుకోండి.
ఇవి చూడండి పాతకాలం నాటి వస్తువులు అండి, ఎంత బాగున్నాయో రియల్ గా. ఇది చూడండి ఉయ్యాల టైప్ లో అయితే వచ్చేసింది. బ్రాస్ ఐటమ్స్ కొంచెం మనం న్యూ కొనాలంటే ఎక్కువ అమౌంట్ అవుతుంది కదా, ఎవరికైనా కావాలి అనుకుంటే ఇట్లా తక్కువ అమౌంట్ లో కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి వినాయక్ ఉంది, హ్యాంగింగ్ తోట ఉంది, చాలా బాగుంది అనమాట. ఇంకా ఇవన్నీ ఇంకా ఇక్కడ చూడండి ఇవి గంగాళం, పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా ఉన్నాయి, చాలా బాగుంది కదా. ఇంకా అటు సైడ్ వచ్చేసి మనకి ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. లాఫింగ్ బుద్ధ ఉంది, పాతకాలం నాటి ఫోన్ ఉంటుంది కదా అది కూడా ఉంది. ఇది చూడండి మైక్రోస్కోప్ కూడా, అసలు చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఉంది. పోపుల డబ్బా అండి అది, పాతకాలం నాటిది.
ఇవి వచ్చేసి డంబల్స్ చూడండి.
డంబెల్స్ చిన్నవి two two point five K G, two K Gs నుంచి అయితే ఉన్నాయి. ఫైవ్ కేజీస్ వరకు, టెన్ కేజీస్ వరకు కూడా ఉన్నాయండి డంబెల్స్.
ఎక్కువ అయితే టూల్స్ అయితే
ఇంట్లో కావాల్సిన చిన్న చిన్న టూల్స్ అయితే అన్ని దొరికిపోతాయి. ఇవి కావాలంటే డంబెల్స్ పెద్దవి. ఇవి లైట్స్ ఎంత ఉంటుంది? ఎల్ఈడి హండ్రెడ్ కి టూ.
हंड्रेड में टू है,
ఓకే, హండ్రెడ్ కి టూ అంటండి.
सौ में दो है भैया, एक सौ बीस को दो है, सौ में तीन है, सौ में चार।
ఓకే
ఓకే, ఇవి కూడా వందకి రెండు.
ఓకే, ఇది ఇది బాగుంది డిఫరెంట్ గా.
ఇవి భయ్యా
One twenty.
One twenty rupees ఒకటి. ఓకే, ఫ్యాన్ మోడల్లో వచ్చింది లైటే. చెక్ చేసి ఇస్తారా? చెక్ చేసి ఇస్తారు. ఓకే, ఓకే, బాగుంది. ఓహో,
వన్ ట్వంటీ.
ఇవి చూడండి, ఇవి గుర్రపు నాడాలు అయితే ఉన్నాయి. ఇది ఏదో మోటార్ లాగా ఉంది. ఇవి వచ్చేసి పెద్ద పెద్ద టూల్స్ అండి. కొంచెం టూల్స్ కానీ మనకి పెద్ద పెద్ద సైజ్ లో అయితే ఉన్నాయి అన్ని కూడా. టూల్స్ లో అసలు ఎక్కడ చూసినా కూడా టూల్స్ అయితే జుమేరత్ బజార్ లో చాలా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఫ్యాబ్రిక్స్ కూడా సేల్ చేస్తున్నారు అనమాట. ఇవి ఎంత ఉంటుంది బనారస్? ఇవెంత?
నలభై రూపాయలు మీటర్.
నలభై రూపాయలు మీటర్. ఓకే, ఇవెంత నెట్? యాభై. ఓకే, ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉందండి. ఫార్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ ఆ రేంజ్ లో అయితే ఉన్నాయన్నమాట.
వచ్చేసి అయితే ఎన్ని రకాలు
మొబైల్ పౌచెస్ అండి ఇవి. మీకు ఎక్కడైనా దొరకకుంటే ఇక్కడికి రావచ్చు. మొబైల్ పౌచెస్ అన్ని రకాలైతే అవైలబుల్ గా ఉంటుంది.
భయ్యా? ఎంత ప్రైస్?
ఇవైతే ఏవైనా హండ్రెడ్ రూపీస్.
ఏవైనా హండ్రెడ్ రూపీస్ అండి.
ఇవి టైర్స్ అండి. టైర్స్ వచ్చేసి మధ్యలో మనకి ఇది ఉంటుంది కదా, దాంతో పాటు ఉందన్నమాట. వీల్స్ ఇవన్నీ. ఒకవేళ టైర్స్ ఎవరికైనా కావాలి అంటే కూడా తీసేసుకోవచ్చు. ఇవన్నీ టైర్స్. టైర్స్ కూడా మధ్యలో ఇది ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు నాకు తెలియదు కానీ దీంతో పాటు ఉందన్నమాట. టోటల్ టైర్ అయితే వచ్చేసింది. ఇది చూడండి, ఓన్లీ వితౌట్ టైర్, టైర్ కి మధ్యలో ట్యూబ్ లేకుండా కూడా ఉన్నాయి, వితౌట్ ట్యూబ్ కూడా ఉన్నాయి. ఇంకా సాక్సెస్, మొబైల్ స్టాండ్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. సాక్స్ ఇవి వచ్చేసి మ్యాట్స్ అండి. ఇంకా ఇవి వచ్చేసి సిక్స్టీ రూపీస్ అండి.
ఇది వచ్చేసి కిడ్స్ చూడండి.
ఇవి స్టాండ్స్ అండి, కిడ్స్ కి బాగా యూస్ఫుల్ కూడా.
ఎంత?
ఎంత?
ये चार सौ, फोर हंड्रेड।
ఫోర్ హండ్రెడ్ ఇది.
ఓకే, అది తీన్ సౌ.
సిక్స్ హండ్రెడ్.
ఇక్కడ జీన్స్ ప్యాంట్స్ కూడా ఉన్నాయండి, జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్. మీకు కలర్ లో కావాలంటే కలర్ లో కూడా ఉన్నాయి. ఓకే, మీ సైజుని బట్టి తీసేసుకోవచ్చు.
జీన్స్ కూడా చూడండి.
ఇవి వచ్చేసి చిన్న ఫ్యాన్ అండి,
వాచెస్ చూడండి.
ఆక్వా గార్డ్ ఫిల్టర్స్ కూడా, వాటర్ ఫిల్టర్స్ ఉన్నాయి. ఇంకా వాచెస్ చూడండి, ఈ వాచెస్ కూడా మీకు చిన్న సైజు పెద్ద సైజు అన్ని ఉన్నాయి అన్నమాట.
ఎంత భయ్యా ఇవి?
స్క్వేర్, రౌండ్ వన్ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్టింగ్ ఉంది, టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ లో కూడా ఉన్నాయి.
Last four hundred.
యాభై వన్ ఇయర్ గ్యారంటీ.
మూడు వందల యాభై.
యాభై.
ఓకే, ఫోర్ హండ్రెడ్ రేంజ్ వరకు కూడా ఉన్నాయంట. ఇవి చూడండి, బోన్ కావాలంటే కూడా బోనులు కూడా ఉన్నాయి, ఎలకల బోను, ఇంకా
మనం ఎలుకల బోన్లు, కత్తిపీటలు, పాన్స్, అసలు ఎన్ని రకాలు.
కత్తిపీటలు. ఇది చూడండి బాగుంది కదా, గుంట పొంగనాలది కూడా ఉంది.
అయిపోయి అయిపోయింది.
ఇది ఎంత అండి ఆ మురుకులది?
మూడు వందల యాభై.
మూడు వందల యాభైయా? ఓకే. చిన్న రోల్ టైప్ రెండు వందల యాభై.
రెండు వందల యాభై.
ఓకే. హ్యాంగర్స్ ఇవి వచ్చేసి కడాయిలు అయితే కొత్తవి అండి.
పీటలు, కడాయిలు
ఇవి మీరు చూసుకొని తీసుకోవాలి, ఏంటంటే కొత్త పాత అన్ని మిక్సింగ్ చేసి పెడతారు. ఇక్కడ టూ హండ్రెడ్ అంటండి,
दो सौ दो सौ चक्का दो सौ, two hundred two hundred चक्का टू हंड्रेड,
two hundred rupees ఏదైనా
ఏదైనా టూ హండ్రెడ్,
రెండు వందలు రెండు వందలు చక్కా రెండు వందలు,
ఫిక్స్డ్ ప్రైస్. ఇంకా అక్కడ చూడండి హండ్రెడ్ రూపీస్ కూడా ఉన్నాయంట, చూసేద్దాం. హండ్రెడ్ రూపీస్ shirts అలా చూపిస్తున్నారు.
hundred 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 hundred, सौ रुपये सौ रुपये सौ रुपये, వంద రూపాయలు వంద రూపాయలు.
ఏదైనా హండ్రెడ్ రూపీస్.
వంద రూపాయలకే షర్ట్ అంటండి.
One fifty, one fifty.
Hundred rupees ఉన్నాయి, వన్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి shirts.
చలా one fifty, one fifty, one fifty, one fifty, one fifty.
ఇవన్నీ టీ షర్ట్ మోడల్లో ఉన్నాయి, one fifty rupees fixed price. ఇవి చూడండి T shirts shirts అన్నీ ఉన్నాయి, వన్ ఫిఫ్టీ రూపీస్. ఎట్లా కేజీ? ఎట్లా? నాలుగు వందల కేజీ అండి. ఇది న్యూ అండి, కొత్తది. ఇక్కడ వచ్చేసి మనకి అల్యూమినియం ఉన్నాయి, అలాగే కొన్ని స్టీల్ కూడా ఉన్నాయి. అక్కడ లాక్స్ లో చూసినట్లయితే ఇవన్నీ చూడండి, మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి అన్నమాట. గిన్నెలు గిట్లా స్టవ్ కూడా ఉంది. ఇదంతా స్టవ్ ఎయిట్ హండ్రెడ్. ఓకే, నేనైతే మెయిన్ సైకిళ్ళ కోసమే చూస్తున్నా అప్పటి నుంచి. ఇంకా సైకిల్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. సైకిల్స్ చూద్దాం, ఇవి ఎంత ప్రైస్ ఉన్నాయో కూడా అడిగి తెలుసుకుందాము. ఇవన్నీ సైకిల్స్ అండి. అసలు జనాలు చూడండి ఎంత జనాలు ఉన్నారు అసలు, ఉన్నారు. ఇది ఎంత అండి? ఇది వచ్చేసి రెండు వేలు. పెద్ద సైకిల్ అయితే ఎంత ఉంటుంది?
అది పెద్దది రెండు వేల ఎనిమిది వందలు.
రెండు వేల ఎనిమిది వందలు పెద్ద సైకిల్. చిన్న సైకిల్ అయితే రెండు వేలు. ఏమైనా తగ్గిస్తారా మళ్ళా? ఫిక్స్డా? కొంచెం తగ్గుతుందంట. సైకిల్ కావాలన్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చండి. పెద్ద సైకిల్ అయితే రెండు వేల ఎనిమిది వందలు, చిన్న సైకిల్ అయితే రెండు వేలు. వచ్చేసి పిల్లోస్ అండి, పిల్లోస్ ఉన్నాయి, క్యూషన్స్ ఉన్నాయి. ఎంత పిల్లోస్? ఎంత? నూట యాభైకి రెండు. ఓకే. పూర అమ్మమ్మ వాళ్ళు పెట్టుకుంటారు కదా, నానమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు, బాగుంటాయి.
చిన్నప్పుడు ఎప్పుడో మా నాన్న అద్దం పెట్టుకొని
ఎంత అండి ఒకటి? ఎంత ఒకటి? టోపీలు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర, చిన్న పిల్లలు పెట్టుకొని.
షాపింగ్ చేస్తున్నా.
ఓకే,
చిన్న పిల్లలు పిల్లలు
ఫోటో
మా నాయనమ్మ తాను ఉంటుండే.
ఎంత ఇది? ఇరవయా? ఆహా సరే. ఇది వచ్చేసి మెటల్ ఉన్నాయండి, బ్రాస్ ఐటమ్స్ అయితే ఉన్నాయి, పాతయి యూజ్డ్ అన్ని కూడా. మనకి దేవుళ్ళ కాడ పెడతారు కదా ఆ ఐటమ్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఓం అని ఎంత బాగుంది అసలు, ఓం అని ఉంది. ఇంకా అల్లా కాడ పెడతారు కదా అది కూడా ఉంది. ఇంకా కుందులు ఉన్నాయి, చిన్న చిన్న ఐటమ్స్ కూడా బ్రాస్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకో అమ్మవారిది కూడా విగ్రహం ఉంది. ఇంకా చిన్న చిన్న విగ్రహాలు కూడా బ్రాస్ లో కావాలంటే ఇక్కడ తీసుకో, ఏంటంటే తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. యూజ్డ్ అండి అన్ని కూడా మనకి. ఇవన్నీ పట్టీలు, ఇవన్నీ చైన్స్, హారాలు అలాంటివి అయితే ఉన్నాయి. ఇది చిన్నపిల్లలకి బుక్స్
छोटे बच्चों के फैंसी जूते लो, सौ रुपए के चार जोड़ी, सौ रुपए के चार जोड़ी। बच्चों के फैंसी जूते लो, सौ रुपए के चार जोड़ी, सौ रुपए के चार जोड़ी।
నాలుగు వస్తాయంట మనకి హండ్రెడ్ రూపీస్. ఇవేంటి మ్యాట్సా? దేవుని కూడా
ఉలెన్వి అంటే ఇట్లా దేని మీద డెకరేషన్ ఉలెన్
డెకరేషన్ కి యూజ్ చేస్తారు. ఉలన్వి, అల్లినవి,
తోరణ్
తోరణాలు కూడా ఉన్నాయి. ఓకే, లట్కన్స్ ప్రతిదీ ఉందన్నమాట.
హ్యాండ్ మేడ్.
టోటల్ గా హ్యాండ్ మేడ్ ఏమైనా కావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు, డెకరేషన్ పర్పస్ లో యూజ్ చేయొచ్చు.